సోదరులారా, పెద్దలారా, ఏది ఏమైనప్పటికీ నమాజ్ ఏదైతే అల్లాహ్ యొక్క ఆజ్ఞ ఉందో ఈ ఆజ్ఞ పూర్తి చేయడం అనేది మనందరి మీద తప్పనిసరి ఫరజ్ ఇది. అంతెందుకండి, ఖురాన్ మజీదులో అల్లాహ్ తబారక తఆలా అంటాడు, ప్రవక్త మీరు సత్య తిరస్కారులతో యుద్ధము చేస్తున్నప్పుడు కూడా నమాజు విడవకండి అంటాడు అల్లాహ్. సత్య తిరస్కారులతో మీరు యుద్ధములో ఉన్నప్పుడు కూడా నమాజు విడిచిపెట్టకండి ప్రవక్త అంటాడు అల్లాహ్ తబారక తఆలా. అక్కడ ఒక పక్క యుద్ధం జరుగుతుంటే మరో పక్క నమాజ్ చేయమంటాడంటే ఎంత పెద్ద ఆజ్ఞ అయితే దాన్ని చేయమంటాడు అల్లాహ్. చెప్తాడు ఎలా చేయాలో కూడా ఆయత్తుల్లో క్లియర్ గా ఉంటది. మీరు సత్య తిరస్కారులతో యుద్ధం చేసేటప్పుడు రెండు వర్గాలుగా విడిపోవాలి, ఒక వర్గం నమాజులో ఉండాలి, మరో వర్గం శత్రువులతో పోరాడాలి అంటాడు అల్లాహ్. యుద్ధం చేసిన తర్వాత చేసుకోవచ్చు, సరదాగా వచ్చి అని చెప్పొచ్చు కదా, అందరూ జమాత్తో చేసుకోండి పర్వాలేదని చెప్పొచ్చు కదా. అలా కాదు, మీకు యుద్ధం జరుగుతున్నా ఒక పక్క మీరు ఎలా ఉండాలి? యుద్ధం చేస్తూనే ఉండాలి, మరొక జమాత్ నమాజ్ చేయాలి జమాత్, మరొక జమాత్ నమాజ్ చేయాలి జమాత్. సోదరులారా, పెద్దలారా, మరి ఈ నమాజుని అల్లాహ్ తబారక తఆలా ఏదైతే ఆజ్ఞాపించాడో మనకి, ప్రయాణం కోసం మానేస్తారు కొద్దిమంది, చిన్న చిన్న ప్రయాణాల కోసం. కొద్దిమంది అయితే రెండు నమాజులు కలిపి చదవచ్చండి, హదీసులో ఉంది, బుఖారీలో అంటారు. దాని వివరణ ఏంటి, దాని బ్యాక్గ్రౌండ్ ఏంటి, అసలు ఏముంది హదీసులో, ఇది ఆలోచించరు. కొద్దిమంది మన పెనుగొండ నుంచి తాడేపల్లిగూడెం ఎన్ని గంటల ప్రయాణం? గంట గంటన్నర ప్రయాణం. దీనికి కూడా అసలు నమాజ్ వదిలేసి ప్రయాణం చేస్తారు కొద్దిమంది. కొద్దిమంది చిన్న చిన్న తలపోట్లకి రోగాలకి వదిలేస్తారు నమాజ్. కొద్దిమందికి జ్వరం వచ్చిందని నమాజ్ వదిలేస్తారు. కానీ హదీసులో అల్లాహకే నబీ సల్లల్లాహు అలైహి వసల్లం తెలియజేశారు. ఏమని తెలియజేశారు? విశ్వాసి ఆరోగ్యంగా ఉన్నప్పుడు ఏ ఆరాధన అయితే, ఏ ఆచరణ అయితే చేస్తాడో అతడు అనారోగ్యంలో ఉన్నప్పుడు కూడా అవే ప్రతిఫలాలు రాయబడతాయి. అనారోగ్యంలో ఉన్నప్పుడు కూడా సేమ్ పుణ్యాలు అల్లా ఇస్తాడు. కానీ హజరత్ ఉమర్ బిన్ ఖత్తాబ్ రదియల్లాహు అన్హు గారిని అబూ లూలు అనేవాడు పొడిచాడు నమాజ్లో. హజరత్ ఉమర్ రదియల్లాహు గారు నమాజ్ చదివిస్తూ ఉంటారండి, వెనక నుంచి అబూ లూలు వచ్చి పొడుస్తాడు, ఆయన అలాగే షహీద్ అయిపోతారు. హజరత్ ఉమర్ బిన్ ఖత్తాబ్ రదియల్లాహు అన్హు ఆయన పొడిచినప్పటికీ, ఆ యొక్క గాయం ఉన్నప్పటికీ, హజరత్ ఉమర్ రదియల్లాహు గారు స్పృహ కోల్పోతూ ఉన్నప్పటికీ వెంటనే లేచి నమాజ్ చదివేవారు. ఎవరో అడుగుతారు, అమీరుల్ మోమినీన్, అయ్యా మీరు ఇంత బాధలో ఉన్నప్పుడు కత్తిపోటు, చాలా భయంకరంగా మీకు ఆ బాధ ఉన్నప్పుడు కూడా మీరు స్పృహ కోల్పోతున్నారు, అన్కండిషన్ అయిపోతున్నారు. ఆయన స్పృహలో ఉండలేదు ఆయన. అయినప్పుడు కూడా మీరు లేచిన వెంటనే నమాజ్ ఎందుకు చేస్తున్నారు? మీరు కాసేపు అలా విశ్రాంతి తీసుకొని తర్వాత చేయొచ్చు కదా అంటే వెంటనే ఉమర్ గారు అనేవారు, ప్రజలారా, అల్లాహకే నబీ సల్లల్లాహు అలైహి వసల్లం అన్నారు, ఏ ముస్లిం అయితే నమాజ్ చదవడో అతని జీవితంలో ఇస్లాం లేనట్టు అన్నారు. ఆ మాట నాకు గుర్తుంది అన్నారు హజరత్ ఉమర్ రదియల్లాహు తఆలా అన్హు గారు. ఈ రోజున మనమేమనుకుంటున్నామంటే, మీరు నేను వాటర్ కార్డులో అఫ్రోజ్ అహ్మద్ అని ఉంది, రేషన్ కార్డులో అఫ్రోజ్ అహ్మద్ అని ఉంది, ఏంటండి తర్వాత ఆధార్ కార్డులో అఫ్రోజ్ అహ్మద్ అని ఉంది, నా పాస్పోర్ట్ లో అఫ్రోజ్ అహ్మద్, అన్నింటిలో పేరు నాది ముస్లింగా పడిపోయింది, అల్లా దృష్టిలో కూడా నేను ముస్లిం కాదు. రేషన్ కార్డులో, ఓటర్ ఐడిలో, పాస్పోర్ట్ లో, ఆధార్ కార్డులో మన పేరు ముస్లింగా ఉన్నంత మాత్రాన మన ముస్లిం కాదు. మరి ముస్లిం ఎవరంటే అల్లాహకే నబీ సల్లల్లాహు అలైహి వసల్లం తెలియజేశారు, ఏ వ్యక్తి అయితే 5 పూట నమాజ్ చదువుతాడో ఆ వ్యక్తి అల్లా దృష్టిలో ముస్లింగా పరిగణించబడతాడు, ఆ వ్యక్తి ముస్లింగా పరిగణించబడతాడు. ప్రయాణం, దూరపు ప్రయాణం చేస్తున్నారా, అప్పుడు కూడా నమాజు క్షమాపణ లేదు సోదరులారా, అప్పుడు కూడా లేదు. ఖురానే మజీద్ ఈ మాట క్లియర్ గా చెప్పింది. మీరు ఒకవేళ ప్రయాణ వ్యవస్థలో ఉన్నప్పుడు నమాజ్ చదివితే శత్రువులు మీకు ఇబ్బంది పెడతారని అని తెలిసినప్పుడు మీరు 4 రకాతులకు బదులుగా ఎన్ని చదవండి? 2 చదవండి. నమాజ్ మాత్రం వదలకండి. నమాజ్ ఏంటంటే 4కు బదులుగా 2 చదవండి. జొహర్ నమాజ్ 4కు బదులు 2 చదవండి. అసర్ 4కు బదులు 2 చదవండి. ఇషా 4కు బదులు 2 చదవండి. కానీ ప్రయాణంలో ఉన్నామని చెప్పి నమాజ్ మీరు విడిచిపెట్టకూడదు. మహాప్రవక్త గారి కాలంలో మునాఫిక్ అంటారు కదా అబ్దుల్ రెహమాన్, మునాఫిక్ ఎవరు? పైకి ముస్లింగా ఉంటాడు, లోపలంతా ఇస్లాంకి వ్యతిరేకంగా ఉంటాడు. వాడు కూడా జమాత్ నమాజ్ వదిలేవాడు కాదు, అంత ధైర్యం చేసేవాడు కాదు. అమ్మో జమాత్తో నమాజ్ వదిలేయమంటే మనం మునాఫిక్, అందరికీ అర్థమైపోద్ది అని చెప్పి వాళ్ళు కూడా నమాజ్ వదిలేవారు కాదు, మునాఫికులు కూడా. ఈ రోజున పెద్ద ముస్లింగా చెప్పుకుని మనం వదిలేస్తున్నాం నమాజ్, అల్లా క్షమించుగాక. సోదరులారా, పెద్దలారా, అందుకే హదీసులు అల్లాకే నబీ సల్లల్లాహు అలైహి వసల్లం తెలియజేశారు. ఏమని తెలియజేశారు? ప్రజలారా, తీర్పు దినం రోజున మొట్టమొదట అల్లా తబారకు తాలా నమాజ్ యొక్క లెక్క అడుగుతాడు. ఎవరి నమాజ్ యొక్క లెక్క అయితే సక్రమంగా ఉందో అతడి యొక్క మిగతా యొక్క విషయాలన్నీ కూడా చూసి చూడనట్టు వదిలేస్తాడు. ఎవరి నమాజులైతే సక్రమంగా లేవో అల్లా తప్పకుండా పట్టుకుంటాడు. తీర్పు దినం రోజున ఆ వ్యక్తి అల్లా శిక్ష నుంచి రక్షించుకోలేడు అన్నారు అల్లాకి నబీ సల్లల్లాహు అలైహి వసల్లం.
అంతెందుకండి, అల్లాకే నబీ సల్లల్లాహు అలైహి వసల్లం గారు ఈ ప్రపంచాన్ని ఎలా విడిచిపోయారు, ఎలా వెళ్ళిపోయారు ఈ లోకాన్ని? శనివారం తలనొప్పి వచ్చింది బాగా ఎక్కువగా ప్రవక్త వారికి. ఆదివారం జ్వరం రూపంలో మారిపోయింది, ఒళ్ళు బాగా హీట్ ఎక్కిపోయింది. ప్రవక్త వారు అన్నారు, సామాన్యమైన మనుషులకి ఏదైతే జ్వరం వస్తుందో ప్రవక్తలకి అంతకంటే డబల్, అంతకంటే 2 రెట్లు ఎక్కువ వస్తుంది అన్నారు ప్రవక్త వారు. ఆ జ్వరముతోటి ఆ తలనొప్పితోటి లేచి నిలబడే ఓపిక లేకపోతే ఇద్దరు సహబాలు పిలిచి వాళ్ళ భుజాల మీద చేతులు వేసుకొని కాళ్ళు ఈడ్చుకుంటూ మసీదులోని జమాత్ నమాజ్ చదివేవారండి ఆఖరి సమయంలో కూడా.
అలాగే మన Telugu Islam యూట్యూబ్ ఛానల్ ద్వారా ఎన్నో వందల మంది ఇప్పుడు దాకా మక్కా ప్రయాణం, మదీనా ప్రయాణం మాతో ఉమ్రాలు చేశారు. ఇప్పుడు ఆగస్టు 13వ తారీఖు ముఫ్తీ ముదస్సిర్ గారి ద్వారా ఒక గ్రూప్ బయలుదేరుతుంది. మళ్ళీ మీలో ఎవరైనా ఈ గ్రూప్లో రావాలి అనుకుంటే స్క్రీన్ మీద ఇచ్చిన నెంబర్లకు కాంటాక్ట్ చేయండి. పూర్తి వివరాలు తెలియజేయబడతాయి. అస్సలాము అలైకుం వరహ్మతుల్లాహి వబర్కాతుహు.